Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక ధనిక వ్యాపారవేత్త ఒక సాధారణ దుస్తులు ధరించి ఫ్లైట్ టికెట్ తీసుకుని బిజినెస్ క్లాస్లో ప్రయాణించాలి అనుకున్నప్పుడు ఏం జరిగింది, అసలు ఆ వ్యక్తి ఎందుకు ఇలా మారువేషంలో ప్రయాణించాలనుకున్నాడు, అసలు ఏంటా కథ తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. సరే, మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, ఆ రోజు సమయం రాత్రి పదిన్నర కావస్తోంది. ఢిల్లీ విమానాశ్రయం మొత్తం కూడా రంగురంగుల లైట్లతో, కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతులతో, వచ్చేపోయే ప్రయాణికులతో ఎంతో సందడిగా ఉంది. ఆ సమయంలో ఆ విమానాశ్రయంలో ఎంతోమంది చుట్టాలను సాగనంపుతూ కొంతమంది, తమ పిల్లలకు వీడ్కోలు పలుకుతూ కొంతమంది, ఇంకొంతమంది వాళ్ళ వాళ్లకు సంతోషంగా వీడ్కోలు పలుకుతూ ఇలా మొత్తం కూడా ప్రయాణికులతో నిండి ఉంది. ఇంతలో అకస్మాత్తుగా ఒక ముసలి వ్యక్తి హడావిడిగా బోర్డింగ్ గేట్ వైపు పరిగెత్తుకుంటూ వచ్చారు. అతను జాకెట్ ధరించి ఉన్నాడు. భుజం మీద ఒక బ్యాగ్, తెల్లని వెంట్రుకలు, ముడతలు పడిన ముఖం చూడగానే ఇతడెవరో రిటైర్ అయిన వాడిలా కనిపిస్తుంది. చూడ్డానికి అత్యంత సాధారణ వ్యక్తిలా ఉన్నాడు. బోర్డింగ్ సమయంలో అందరిలో నుంచున్నాడు. అయితే టికెట్ చెకింగ్ చేసే సమయంలో అక్కడే ఉన్న ఫ్లైట్ సిబ్బంది అందరి టికెట్లను చెక్ చేసి లోనికి పంపిస్తున్నారు. ఇంతలో ఆ పెద్ద ఆయన వంతు వచ్చింది. అక్కడ చెకింగ్ కౌంటర్ దగ్గర ఉన్న అమ్మాయి పేరు అర్పిత. అర్పిత అందరి టికెట్లను చెక్ చేసి ఒక్కొక్కరిగా లోనికి పంపిస్తుంది. ఇంతలో తరువాతి వంతు ఆ పెద్ద ఆయనది. అర్పిత అతడి టికెట్ను చెక్ చేసింది. ఆ టికెట్ మీద న్యూఢిల్లీ ముంబై అని రాసి ఉంది. దాని కిందే పెద్ద పెద్ద అక్షరాలతో బిజినెస్ క్లాస్ అని రాసి ఉంది. అది చూసి అర్పిత ఆశ్చర్యపోయింది. అర్పిత ఒక్కసారిగా నవ్వింది. అర్పిత అతడితో, సార్, మీరు పొరపాటున బిజినెస్ క్లాస్ తీసుకున్నారు కాబోలు అంది. అప్పుడు ఆయన అర్పితతో, ఏమైంది తల్లి అని అడిగాడు. అప్పుడు అర్పిత, సార్, ఇది బిజినెస్ క్లాస్ టికెట్ అని ఉంది. అప్పుడు ఆ పెద్దాయన, అవునమ్మా, నేనే మొత్తం డబ్బు కట్టి ఈ బిజినెస్ క్లాస్ టికెట్ కొన్నాను అని జవాబిచ్చాడు. అప్పుడు అర్పిత మళ్ళీ ఆ పెద్దాయనతో, సార్, మీరు ఇది కొన్నారా లేక మీకు ఇంకెవరైనా ఇచ్చారా అని అడిగింది. ఆ మాటనకు వెనక లైన్లో నుంచున్న అందరూ నవ్వడం మొదలుపెట్టారు. ఆ పెద్దాయన మౌనంగా చూస్తున్నాడు. అతడు చాలా అసౌకర్యంగా కనిపిస్తున్నాడు. కానీ ఒక్కడే తనలోనే అన్నీ నియంత్రించుకుంటున్నాడు. అప్పుడు ఆ పెద్దాయన అర్పితతో, తల్లి, నేను పూర్తిగా డబ్బు పెట్టి నేనే ఈ బిజినెస్ క్లాస్ టికెట్ కొన్నాను అని మరోసారి చెప్పాడు. ఇంతలో అర్పిత తన దగ్గరే పనిచేస్తున్న మరో జూనియర్ని పిలిచింది. అతడి పేరు అర్జున్.
అర్పిత అర్జున్తో, చూసావా, ఈయన బిజినెస్ క్లాస్లో వెళ్ళడానికి ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అంది. అది విన్న అర్జున్ నెమ్మదిగా ముందుకొచ్చి, అయ్యా, ఇది మీరు వెళ్లాల్సిన టికెట్ కాదు, కావాలంటే ఆ టికెట్ నేను మార్పిస్తాను, ఇవ్వండి అన్నాడు. అప్పుడు ఆ పెద్దాయన వాళ్లతో, ఏ బిజినెస్ క్లాస్ అంటే బాగా డబ్బున్న వాళ్లే ప్రయాణించాలా, మిగతా వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కోకూడదా అని అడిగాడు. ఆ పెద్దాయన మరోసారి వాళ్ళకి చెప్పాడు, నేను పూర్తిగా డబ్బులు పెట్టి ఈ బిజినెస్ క్లాస్ టికెట్ కొన్నాను అని మరోసారి చెప్పాడు. అయినా కానీ ఆ సిబ్బంది మాటలు అతడిని బాగా బాధ పెట్టాయి. ఆయన ఎంత చెబుతున్నా కానీ అక్కడి వారెవరూ అతని మాటలను పట్టించుకోవడం లేదు. ఇంతలో ఒక పొడవుగా సన్నగా ఉన్న ఒక ధనవంతుడు అక్కడికొచ్చాడు. అతను బ్రాండెడ్ బట్టలు వేసుకున్నాడు. చేతికి ఖరీదైన వాచ్ పెట్టుకున్నాడు. ఖరీదైన బట్టలు వేసుకున్నాడు. అతడు నేరుగా కౌంటర్ దగ్గరకు వచ్చి ముంబైకి ఒక బిజినెస్ క్లాస్ టికెట్ ఇవ్వమని అడిగాడు. అర్పిత కౌంటర్ దగ్గర కూర్చుని అతడితో చెప్పింది, సార్, బిజినెస్ క్లాస్ నిండిపోయింది అని. ఆ వ్యక్తి అహంకారంగా తన జేబులో నుంచి క్రెడిట్ కార్డు తీసి గంభీరమైన గొంతుతో వాళ్లతో అన్నాడు, నేను మీకు ఇంకా ఎక్కువ డబ్బులు చెల్లిస్తాను, నాకు మాత్రం టికెట్ కావాలి అన్నాడు. అయితే ఇప్పుడు ఆ కౌంటర్ దగ్గర ఉన్న అందరి చూపు ఒక్కడిపైనే పడింది. అతడే ఆ పెద్దాయన. వెంటనే ఫ్లైట్ సిబ్బంది ఒకరొచ్చి ఆ పెద్దాయనతో అన్నాడు, సార్, మీ టికెట్ను కాస్త మాకు ఇవ్వండి, మీకు డబ్బు ఇస్తాను అని వాళ్ళన్నారు. ఆ సిబ్బంది మళ్ళీ అన్నారు, వాళ్ళు మాకు డైలీ కస్టమర్లు, మీకంటే ఆ బిజినెస్ క్లాస్ టికెట్ వాళ్లకే అవసరం, కాబట్టి మీరు మీ టికెట్ను మాకు ఇవ్వండి అని కఠినమైన స్వరంతో అన్నారు. అప్పుడు ఆ పెద్ద ఆయన షాక్ అయ్యి, అసలు మీ ఉద్దేశమేంటి? నేను ఇంత డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కుంటే మీరేమో ఇచ్చేయమంటారేంటి? ఇదేమీ బాగాలేదు, నేను నా టికెట్ని ఇవ్వలేను అన్నాడు. వెంటనే ఆ సిబ్బంది అతడితో, సార్, నేను మీకు మంచిగా చెబుతున్నాను, మాతో మీరు వాదించొద్దు అన్నాడు. ఈ మొత్తం నాటకాన్ని అందరూ చూస్తున్నారు. కానీ ఆ పెద్ద ఆయన మాత్రం టికెట్ని వదులుకోవడానికి ఇష్టపడలేదు. వెంటనే ఆ సిబ్బంది అతడితో, నా మాట విని మీ టికెట్ మాకివ్వండి, మీకింకా రాయితీ కూడా ఇప్పిస్తాం అన్నారు. ఆ పెద్ద ఆయన చాలా బాధపడ్డాడు. ఈ దేశంలో డబ్బున్న వాళ్ళు తప్ప మాలాంటి వాళ్ళు ఇలా ప్రయాణించకూడదా? అసలు మేము చేసిన తప్పేంటి? అందరిలాగే నేను కూడా మొత్తం డబ్బు కట్టే కదా టికెట్ కొనుక్కున్నాను. సౌకర్యంగా వెళ్లడం కోసం ఇంత డబ్బు పెట్టి టికెట్ కొనుక్కుంటే మీరేమో ఇలా చేస్తున్నారు అని వాళ్ళ మీద అరిచాడు. ఇదంతా కూడా దూరం నుంచి మరో వ్యక్తి చూస్తున్నాడు. ఆ వ్యక్తి సరాసరి అక్కడికొచ్చాడు. ఏదో సమస్య ఉందని తెలుసుకుని అక్కడికొచ్చాడు. అతడు మరెవరో కాదు, అక్కడి ఫ్లైట్ మేనేజర్ అయిన వికాస్ గుప్తా. అతడు అక్కడకు వచ్చి ఆ పెద్ద ఆయనను చూసి, ఏంటి సమస్య ఇక్కడ అని అడిగాడు. అర్పిత ఆయనతో, సార్, ఈ ముసలాయన బిజినెస్ క్లాస్ టికెట్ తీసుకున్నాడు అని చెప్పబోతుంటే ఆ పెద్ద ఆయన అతడితో, నాయనా, వీళ్ళు నా టికెట్ను బలవంతంగా రద్దు చేసి నన్ను ఎకానమీకి మారుస్తున్నారు అని చెప్పాడు.
వికాస్ గుప్తా ముసలాయనిచ్చిన టికెట్ను జాగ్రత్తగా చూసి మృదువైన స్వరంతో అన్నాడు, సార్, ఈ టికెట్ మీది, బిజినెస్ క్లాస్ సీట్ మీదే, మిమ్మల్ని ఆపే ధైర్యం ఎవరికీ లేదు, ఇది మీ హక్కు అన్నాడు. అప్పుడు ఆ పెద్దాయన వాళ్లతో, మరి వీళ్ళందరూ కలిసి నా టికెట్ను ఎకానమీకి మారుస్తామని నేనిక్కడ సరిపోను అని చెబుతున్నారు అన్నాడు. ఆ మాటలకు వికాస్ గుప్తా మొహం ఎర్రబడింది. అతడు అందరి ముందే అన్నాడు, సార్, ఇక్కడ ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు, మీరు టికెట్ తీసుకున్నారు కాబట్టి దానికి మీరు వంద శాతం అర్హులు అని చెప్పాడు. అప్పుడు ఆ పెద్దాయన వికాస్ గుప్తాతో, నాయనా, ఈ విమానయాన సంస్థ ఎండి ఎవరు అని అడిగాడు. వికాస్ బదులిస్తూ, సార్, అతని పేరు ఆదిత్య మల్హోత్రా, కానీ మీరు మమ్మల్ని క్షమించండి, దయచేసి వీళ్ల మీద ఫిర్యాదు చేయవద్దు అన్నాడు. ముసలాయన చిరునవ్వు నవ్వి, లేదు నాయనా, నేను ఫిర్యాదు చేయదలుచుకోలేదు అన్నాడు. మీరు బహుశా టికెట్లో ఉన్న నా పేరును గమనించినట్టు లేదు అన్నాడు. ఇది విన్న వికాస్ గందరగోళానికి గురయ్యాడు. అతను వెంటనే టికెట్ మీద ఉన్న పేరును చూశాడు. దానిమీద క్లియర్గా రాసి ఉంది ఆదిత్య మల్హోత్రా అని. వికాస్ గుప్తకు ఒక్కసారిగా ఏమీ అర్థం కాలేదు. అతను ఆశ్చర్యంగా ఆ ముసలాయన వైపు చూశాడు. తన ముందు నిలబడి ఉన్న ఆ వ్యక్తి సాధారణ వ్యక్తి కాదని అతడికి అర్థమైంది. సార్, మీరా అని నెమ్మదిగా అడిగాడు. ఆ పెద్దాయన, అవునాయనా, నేను ఆదిత్య మల్హోత్రా రాయల్. వెంటనే ఆ ఎయిర్లైన్స్ యాజమాన్యం అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. వాళ్ళందరూ అసలు ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేకపోయారు. ఇప్పటి వరకు అడ్డగోలుగా మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు భయంతో సిగ్గుతో మాట్లాడలేక తడబడిపోసాగారు. సాధారణ దుస్తులు ధరించిన ఈ వృద్ధుడు సాధారణ ప్రయాణికుడు కాదని ఎవరూ అనుకోలేదు. ఆదిత్య మల్హోత్రా ఈ ఎయిర్లైన్స్ వ్యవస్థాపకుడు, యజమాని మరియు చైర్మన్. ఈరోజు అతను తన సొంత టికెట్తో ఆ ఫ్లైట్లో ప్రయాణించాలనుకున్నాడు. తద్వారా అతడి ఫ్లైట్ సిబ్బంది వచ్చే ప్రయాణికులతో ఎలా వ్యవహరిస్తున్నారో చూడాలనుకున్నాడు. ఈరోజు ఇక్కడికి రావడం ద్వారా అతడికి మొత్తం అర్థమైంది. అతడి సిబ్బంది మొత్తం కూడా ఎలా ప్రయాణిస్తున్నారో అతడికి బాగా అర్థమైంది. అక్కడ ఉన్నవాళ్ళు అందరూ నిశ్శబ్దంగా నిలబడి ఉన్నారు. కొద్దిసేపటి క్రితం వారికి అతడు వాళ్ళ దృష్టిలో ఒక సాధారణ బలహీనమైన వ్యక్తి. ఇప్పుడు అతను విమానయాన సంస్థ యొక్క యజమాని. ఆ ముసలాయన కళ్లద్దాలు తీసి చేతితో తన బట్టలను సర్దుకుంటూ ఒక్కసారిగా దీర్ఘంగా ఊపిరి పీల్చుకున్నాడు. అతని కళ్లలో కోపం మరియు విచారం రెండూ ఉన్నాయి. అతడు వాళ్ల సిబ్బందితో, మీరు మీ కర్తవ్యాన్ని అవమానించారు. నన్ను మాత్రమే కాదు, ఒక ప్రయాణికుడి వయస్సు మరియు దుస్తుల ఆధారంగా ఆ ప్రయాణికుడిని అంచనా వేయడం చాలా తప్పు. ఇది మీకు చాలాసార్లు చెప్పాను. మీరు నాతోనే ఇలా ప్రవర్తించారంటే ఇంకా ఎంతమందితో ఇలా ప్రవర్తించి ఉంటారు అని వాళ్ల మీద అరిచాడు. సార్, మమ్మల్ని క్షమించండి అని అర్పిత మరియు మిగతా సిబ్బంది వేడుకుంటున్నారు. ధనవంతులైనా పేదవారైనా ఎవరికైనా టికెట్ కొన్న తర్వాత వాళ్ళకి ఆ హక్కు ఉంటుంది. దాన్ని కాదనడానికి మీకు ఎంత ధైర్యం? అసలు మీరు ఇలా ఎలా చేస్తున్నారు? ప్రయాణికులకు గౌరవం ఇవ్వాలన్న కనీస మర్యాద లేదు మీకు. ఇంతలో అక్కడే నిలబడి ఉన్న ఆ డబ్బున్న వ్యాపారవేత్త అతడితో, సార్, నన్ను క్షమించండి, నేను మీ టికెట్ ఆశించలేదు, కానీ మీ సిబ్బందే ఇలా చేశారు, ఇందులో నా తప్పు ఎంతమాత్రం లేదు అన్నాడు. ఆదిత్య మల్హోత్రా వాళ్లతో అన్నాడు, ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి సిబ్బంది మీద యాక్షన్ తీసుకోబడుతుంది. ఎవరు తక్కువ కాదు, ఒక్క వికాస్ గుప్తా మినహాయించి అందరి మీద సరైన యాక్షన్ తీసుకుంటాను అని చెప్పారు. మేనేజర్ వికాస్ గుప్తాని తక్షణమే రీజనల్ మేనేజర్గా పదోన్నతి కల్పించారు. ఒక్కసారిగా అక్కడ ఉన్న ఉద్యోగులు అరవడం మొదలుపెట్టారు. మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి, ప్లీజ్ సార్ అని వేడుకుంటున్నారు. కానీ ఆదిత్య కళ్లలో మాత్రం కోపం ఇంకా తగ్గలేదు. మానవత్వాన్ని మరచిపోయే వారిని క్షమించడం అన్యాయం అన్నాడు. ఆ మాటలకు అక్కడే ఉన్న మిగతా ప్రయాణికులు చప్పట్లు కొట్టారు. చాలామంది దీనిని వీడియో తీశారు. ఇది కదా నిజమైన నాయకత్వ లక్షణమంటే అని కొందరన్నారు. ఆదిత్య అక్కడే ఉన్న ప్రయాణికులతో అన్నాడు, ప్రయాణికులకు సౌలభ్యం మరియు గౌరవం ఇవ్వడానికి నేను ఈ విమానయాన సంస్థను నిర్మించాను, వారిని అవమానించడానికి కాదు అన్నాడు. అక్కడే నిలబడి ఉన్న ప్రయాణికుల కళ్లలో అతడి పట్ల గౌరవం మరియు సానుభూతి రెండూ కూడా స్పష్టంగా కనిపించాయి. అదే సమయంలో అక్కడే ఉన్న ఒక యువతి, సార్, ఈరోజు మీరు మాకొక పాఠం నేర్పించారు. అధికారం మరియు సంపద అనేది వేరే వాళ్ళని గౌరవించడం ద్వారా వస్తుంది తప్ప కించపరచడం వలన రాదు అని. ఆ రోజు నుంచి ఆ ఎయిర్లైన్స్ స్టాఫ్ వాళ్ళు ప్రతి ప్రయాణికుడిని గౌరవంగా చూసేవారు. ధనిక పేద మధ్య తేడా వాళ్ళు చూపించడం లేదు. ఆ రోజు నుంచి ఆ సంస్థ మరింత అభివృద్ధి దిశగా ముందుకు సాగుతూ పోయింది. ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.